మేము Srirangam రెండు మూడు సార్లు వచ్చినా కానీ ఈ టెంపుల్కి అయితే వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. దక్షిణ భారతదేశంలో నాలుగు panchabhutha lingam అయితే ఉన్నాయి. ఒకటి ఆంధ్రాలో ఉంటే మాత్రం నాలుగు మాత్రం tamilnadu లోనే ఉన్నాయి. కాంచీపురంలో పృథ్వీలింగం, Srirangam లో జలలింగం, అరుణాచలంలో అగ్నిలింగం, శ్రీకాళహస్తిలో వాయులింగం, చిదంబరంలో ఆకాశలింగం. ఇప్పుడైతే ఇది Srirangam లోని జంబుకేశ్వర ఆలయం. దీనినే జలలింగం అని కూడా పిలుస్తారు. జంబు అంటే తెల్లని నేరేడు వృక్షం. పూర్వ కథనం ప్రకారం శంభుడు అనే శివభక్తుడు శివునిని ప్రత్యక్షంగా పూజించాలని మంచినీరు కూడా స్వీకరించకుండా ఉండేవారు. అదేవిధంగా తపస్సును కూడా ప్రారంభించాడు. అప్పుడు శివుడు శంభుడి తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమయ్యారు. అప్పుడు శంభుడు అతని కోరికను తెలియచేయగా అప్పుడు దానికి శివుడు అంగీకరించి ఇక్కడ లింగ రూపంలో వెలుస్తాను, నువ్వు జంబూ వృక్ష రూపంలో ఉండి నన్ను పూజించదువు అని వరమిస్తారు. ఇప్పటికీ ఆ జంబూ వృక్షం గుడిలోనే ఉంది. శివుని యొక్క లింగ రూపం నుండి కూడా నీరు ఊరుతూ ఉంటుంది. అక్కడైతే ఒక వస్త్రాన్ని కప్పుతారు ఎప్పుడు. కొద్దిసేపటి తర్వాత తీసేసి నీరు పిండి మళ్ళీ కప్పుతూ ఉంటారు. ఇక్కడ కావేరీ నది దగ్గర అయితే పార్వతీదేవి తపస్సు చేస్తుంది శివుని కోసం. అప్పుడు శివుడు ఒక బ్రాహ్మణ రూపంలో వచ్చి ఆమెకు బోధన కూడా చేస్తారు. ఇక్కడ అమ్మవారిని అఖిలాండేశ్వరిగా కొలుస్తారు. ఇక్కడ అమ్మవారిని శివుడిని భార్యాభర్తలుగా కాకుండా గురువు శిష్యురాలుగా భావిస్తారు. అందుకనే ఇక్కడ వివాహాలు కూడా జరగవు. గురు శిష్యుల బంధంగా భావించి ఇక్కడ వివాహాలు చెయ్యరు. ఇక్కడ అమ్మవారికి కోపాన్ని తగ్గించడానికి అమ్మవారి గుడి ఎదురుగా అయితే వినాయకుడు, అమ్మవారి గుడి వెనకాల సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. అమ్మవారికి శాంతి కలగాలని. అలాగే అమ్మవారి చెవులకు కూడా శ్రీచక్రం చెక్కి ఉంటుంది. కావేరీ నదిలో స్నానం చేసి ఇక్కడ జంబుకేశ్వరుని దర్శించడం చాలా పవిత్రంగా భావిస్తారు తమిళులు. ఈ గుడిని పద్దెనిమిది వందల సంవత్సరం కింద చోళులు దీనిని అయితే నిర్మించారు. ఈ గుడిలో పెద్ద పెద్ద మండపాలు, పెద్ద పెద్ద స్తంభాలు, చాలా బాగుంటుందండి గుడి కూడాను. కూడా ఎప్పుడైనా Srirangam వెళ్ళేటప్పుడు ఈ జంబుకేశ్వరుని కూడా దర్శించండి. ఓం నమః శివాయ. Thanks for watching.